జొన్న రొట్టెని ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోండి. కొంతమంది బయట నుంచి కూడా తెచ్చుకొని తింటారు కదా, అసలు అది బాగానే ఉండదు. అందుకని చెప్తున్నాను. హెల్త్ కు చాలా మంచిది జొన్న రొట్టె అనేది. యూట్యూబ్ లో కొన్ని వీడియోస్ కూడా చూశాను, జొన్న రొట్టె మరీ దారుణంగా చేస్తున్నారు, అందుకనే వీడియో చేస్తున్నాను. జొన్న రొట్టెకు మనకు కావాల్సింది వేడి నీళ్లు ప్లస్ పిండి, అంతే, ఇంకేం లేదు. మనం వేడి నీళ్లు కాగబెట్టేటప్పుడు కొద్దిగంత పిండి వేసుకోండి, జొన్న పిండి అందులో. ఎందుకంటే పిండి పిసికేటప్పుడు మనకు కొద్దిగంత సాఫ్ట్ గా అనిపించి చేతికి ఎక్కువగా అంటుకోదు, అందుకనే వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వీడియోలో చూపిస్తున్నాను కదా, హాట్ వాటర్ అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటూ గరిటెతోని మంచిగా అనుకోవాలి పిండిని అంతా. దగ్గర పెద్ద గిన్నె లేదు, అందుకనే మళ్ళీ కొద్దిగంత పిండిని పక్కకు తీసుకున్నాను ఒక ప్లేట్ లోకి తీసుకొని పిండిని అనేది మనం ఎంత బాగా అంటే కలుపుకుంటే అంత బాగా వస్తాయి రొట్టెలు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా కలుపుకోవాలి. మీకు రొట్టె బాగా రాలేదనుకోండి, పిండి మంచిగా మనం కలుపుకోలేదని అర్థం చేసుకోవాలి. వీలైనంత వరకు మీరు పిండిని బాగా కలుపుతూనే ఉండాలి, కలిపితేనే మంచిగా రొట్టె అనేది వస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ వచ్చింది ఎలా వచ్చిందో. హెల్త్ కు జొన్న రొట్టె చాలా అంటే చాలా మంచిది. ఒకవేళ మీకు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా చేస్తాను. నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోరు.